ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. దుర్గే స్మృతా హరసి భీతిమశేష జంతో స్వస్థై స్మృతా మతిమతీవ శుభాం దదాసి దారిద్ర్య దుఃఖ భయహారిణి కాత్వదన్యా సర్వోపకారకరణాయ సదార్ద్రచిత్తా. అందరికీ నమస్కారం. ఈరోజు మనం 21/5/2024 మంగళవారం రోజు ఉన్నటువంటి పంచాంగ వివరణ మరియు ద్వాదశ రోజువారీ ఫలితాల గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈరోజు శ్రీ క్రోధినామ సంవత్సరము, ఉత్తరాయణము, వసంత ఋతువు, వైశాఖ మాసము, శుక్లపక్షము, త్రయోదశి, సాయంకాలం 5:34 వరకు ఉండి తదుపరి చతుర్దశి ప్రారంభమవుతున్నది. స్వాతి నక్షత్రం ఈరోజు పూర్తిగా ఉంటున్నది. అలాగే అమృత ఘడియలు రాత్రి 10:12 నుంచి 11:56 వరకు. దుర్ముహూర్తం ఉదయం 8:20 నుంచి 9:11 వరకు. తిరిగి రాత్రి 11:05 నుంచి 11:49 వరకు వ్యాప్తిగా ఉంటున్నది. వర్జము ఉదయం 11:46 నుంచి 1:30 వరకు. సూర్యోదయం 5:46 నుంచి సూర్యాస్తమయం 6:39 వరకు చెప్పబడుతోంది. రాహుకాలం మధ్యాహ్నం 3:22 నుంచి 4:58 వరకు వ్యాప్తిగా ఉందన్న విషయాన్ని గుర్తించండి. నేను చెప్పినటువంటి శుభ సమయాలను, పంచాంగంలో ఉన్నటువంటి వర్జ్యాది దుర్ముహూర్తాదులను రెండింటినీ సమీకరణ చేసుకొని శుభమైన మీ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకొని విజయవంతంగా పూర్తి చేసుకుంటారని ఆశిస్తున్నాను. మేషరాశి వారి ఫలితాలు ఈ విధంగా ఉన్నాయి. అనుకూలవంతమైనటువంటి శుభయోగాలు కనబడుతున్నాయి. వస్తులాభము, వాహన యోగము, విద్యాలాభము, ఉద్యోగ లాభము, విదేశీయానము, బంధుమిత్రులతో అనుకూలత, రాజకీయ నాయకులకి కలిసి వచ్చే అవకాశం, సినిమా రంగంలో కూడా అభివృద్ధి బాగా ఉంటుంది. కళాకారుల, క్రీడాకారులకి లాభవంతంగా ఉంటుంది. వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వం, కుల వృత్తుల వారికి, జ్యోతిష్య పండితులకి అనుకూలత, సీనియర్ సిటిజన్స్కి, మహిళామణులకి, సోషల్ మీడియా, శాటిలైట్ జర్నలిస్టుల వారికి, నర్సరీ తోటలు, పూజా ఆధార వ్యాపారంలోను, ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ ఏజెంట్లకి, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపాన, హోటల్ వ్యాపారంలోను, చేనేత వస్త్ర దర్జీ పనిచేసే వారికి, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాద, పెట్రోలియం, బేకరీ, నూనె ఉత్పత్తులకి, boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారం, టైల్స్, టైల్ల వ్యాపారం, ముద్రణాలయం, ఇంటీరియర్, ఎక్స్టీరియర్, ఫర్నిచర్, గాజు పరిశ్రమలు లాభాలు, మత్స్యకారులకి మత్స్య సంపద, రొయ్యలు, చేపల చెల్లె అభివృద్ధి, ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక, రాగి, ఇత్తడి, మైనింగ్ వ్యాపారంలో కూడా కలిసి వచ్చేటువంటి అదృష్ట యోగాలు, బంధుమిత్రులతో అనుకూలత, కుటుంబ సౌఖ్యం, అలాగే సంతాన యోగాన్ని పొందుకునే అదృష్ట యోగం, అలాగే ఏదైనా తీర్థయాత్ర సేవలు కానీ, గొప్ప కార్యక్రమాన్ని లేదా యజ్ఞయాగాది క్రతువులు కానీ, నూతన వ్యాపార ప్రారంభం కానీ జరిగేటువంటి అవకాశాలు పుష్కలంగా ఉన్నాయి. ఈ రోజంతా మీకు అత్యంత అనుకూలంగా ఉంటుంది. వీరికి 5 అంకెను అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చు.
వృషభ రాశి వారికి ఆర్థికపరమైన అభివృద్ధి బాగా ఉంది. అలాగే రావాల్సిన బాకీలు వసూలు చేసుకోవడం, ఇవ్వాల్సిన అప్పులు తీర్చేయడం, ఆకస్మిక ధన ప్రాప్తి. కోర్టులో కనుక ఏమైనా మీ ఆదాయాలు కానీ, లేదా మీ జీతభత్యాలు కానీ, లేదా ఆస్తికమైనటువంటి ఆర్థికమైనటువంటి విషయాలన్నీ ఇక్కడ ఆగిపోయినట్టయితే కోర్టులో ఈ వారంలో మీకు అనుకూలవంతమైనటువంటి తీర్పు రావడం వల్ల మీకు ధనయోగం బాగా కనబడుతుంది. అది మీకు తిరిగి వచ్చే అవకాశం, పోగొట్టుకున్నటువంటి ఉద్యోగాన్ని తిరిగి పొందుకునే అవకాశం, విద్యార్థి విద్యాలాభం, ఉద్యోగస్తులకు కూడా ప్రమోషన్లు, ఇంక్రిమెంట్లు ప్రాప్తించుకునే అవకాశం, కళాకారుల క్రీడా అభివృద్ధి, సినిమా రంగంలో వ్యాపార వృద్ధి, రాజకీయ రంగంలో అనుకూలత, చేనేత వస్త్ర దర్జీ పనిచేసే వారికి, పెట్రోలియం, బేకరీ నూనె పదార్థాలకి లాభం, పాడి పరిశ్రమ, పౌల్ట్రీ పరిశ్రమల అభివృద్ధి, మత్స్యకారులకి మత్స్య సంపద, రొయ్యలు, చేపల చెల్లెల వారికి లాభం, రైతన్నలకి సానుకూలవంతమైన స్థితి, పూలు, పళ్ళు, కూరగాయలు, సూపర్ మార్కెట్, కిరాణా వ్యాపారంలోను, మినపగుళ్ళు, చింతపండు, బెల్లం, మిర్చి, పత్తి పరిశ్రమలో లాభాలు, share market speculation, communities, crypto currency, bit coins, లాటరీల వల్ల జూదం వల్ల కూడా ధన ప్రాప్తి పొందుకోవచ్చు. అనుకూలవంతమైనటువంటి ఆర్థిక ప్రయోజనాలు కనబడుతున్నాయి. వివాహ యోగ్యత, సంతాన ప్రాప్తి, కుటుంబంలో అనుకూలవంతమైనటువంటి జీవనం, పెద్దల అంగీకారంతో ప్రేయసి ప్రియులు ఒకటయ్యే అవకాశాలు, జరిగినటువంటి ఉపద్రవాలు, గొడవలన్నీ కూడా సమస్యపై ప్రశాంతమైన జీవనం ప్రారంభమయ్యేటువంటి అవకాశం, విందు వినోదాదుల్లో పాలు పంచుకునే అవకాశం, ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక, రాగి, ఇత్తడి మైనింగ్ వ్యాపారంలోను, సోషల్ మీడియా, శాటిలైట్ జర్నలిస్టుల వారికి, సీనియర్ సిటిజన్స్కి, మహిళా మండలికి లాభం, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి అనుకూలత, ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ ఏజెంట్లకి శుభయోగంగా కనబడుతోంది. వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణులు, కులవృత్తుల వారికి, జ్యోతిష్య పండితులకి లాభాలు. Share market speculation, communities, crypto currency, bit coins, లాటరీల వల్ల జూదం వల్ల కూడా ధన ప్రాప్తి పొందుకోవచ్చు. ఆధ్యాత్మిక చింతన కూడా బాగా కనబడుతోంది. Boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారం, టైల్స్, టైల్ల వ్యాపారం, ముద్రణాలయం, గ్యాస్ వ్యాపారంలోను, ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్ వ్యాపారంలోను, విద్యాలయ, వ్యాయామ, చిట్ ఫండ్, ఫైనాన్స్ వ్యాపారంలో కూడా మంచి లాభాలు పొందుకునే అవకాశాలు కనబడుతున్నాయి. ఈ రోజంతా మీకు అనుకూలంగా ఉంటుంది. వీరికి విదేశాల్లో కూడా మంచి శుభయోగం కనబడుతోంది. స్థిరమైన నివాసం కూడా ఏర్పడుతుంది. వీసా సంబంధ సౌలభ్యం ఏర్పడుతుంది. ఇలా అనేక రకాల శుభయోగాల పరంపర కొనసాగుతుంది. వీరికి 2 అంకెను అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకుని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. మిథున రాశి వారి ఫలితాలు విధంగా ఉన్నాయి. శుభయోగం, వస్తులాభం, సువర్ణ వజ్రాభరణ ప్రాప్తి, శుభకార్య నిమిత్తమై ప్రయత్నాలు సత్ఫలితాన్ని కలిగించడం, కన్సల్టెన్సీ మీద ఆధారపడవచ్చు, మ్యారేజ్ గురించి శుభవార్త వినవచ్చు, వివాహ సంబంధ యోగ్యత బాగా కనబడుతోంది. శుభకరమైన సంతాన వార్త వినడం, కుటుంబ సౌఖ్యం, ఆస్తి పంపకాల్లో అనుకూలత, శత్రునాశనం, మిత్రలాభం, రోగనాశనం, రుణ. కన్సల్టెన్సీ ఆధారపడే వారికి విదేశాల్లో విద్యా ఉద్యోగ సంబంధ విషయాలు కూడా అనుకూలత పొందుకునే అవకాశం కూడా ఉంటుంది. ఉద్యోగస్తులకి ప్రమోషన్లు, ఇంక్రిమెంట్లు, తాత్కాలిక ఉద్యోగం పర్మనెంట్ అయ్యే అవకాశం. రాజకీయ రంగంలో మంచి అభివృద్ధి కనబడుతుంది. అలాగే వ్యాపార విషయంలో కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపానం, హోటల్, ఇంటీరియర్, ఎక్స్టీరియర్, ఫర్నిచర్, గాజు పరిశ్రమ, పాడి పరిశ్రమ, పౌల్ట్రీ పరిశ్రమలు లాభాలు, మత్స్యకారులకి మత్స్య సంపద, రొయ్యలు, చేపల చెరువులకు అభివృద్ధి, ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక, రాగి, ఇత్తడి మైనింగ్ వ్యాపారంలోను, boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారం, టైల్స్, టైర్ల వ్యాపారంలోను, ఈవెంట్ మేనేజ్మెంట్ వారికి, బోర్బాల్ తోవే వారికి, తోలు రెగ్జిన్ షూ పరిశ్రమలోను, సోషల్ మీడియా, శాటిలైట్ జర్నలిస్టుల వారికి, సీనియర్ సిటిజన్స్కి, మహిళా మండలికి అదృష్టయోగం. సరి తోటలు, పూజా ద్రవ్యాల వ్యాపారంలో కూడా లాభాలు పొందుకోవచ్చు. ఆనందకరమైనటువంటి ఆస్తి పంపకం, అలాగే విదేశాల్లో కూడా మంచి ఈవెంట్స్ చేసే అవకాశం, విదేశాల్లో నూతన గృహయోగం, దేశాల్లో స్థిరమైన ఉద్యోగ ప్రాప్తి, వీసా సౌలభ్యాన్ని పొందుకునే అవకాశం. విద్యాలయ, వ్యాయామ, chit fund, finance, automobile, electronic, electrical పనులు, డ్రైవర్లకి, పెయింటర్లకి, ఎలక్ట్రీషియన్స్కి లాభాలు పొందుకోవడం, మధ్యవర్తిత్వం నుంచి బయటపడడం, విద్యాభివృద్ధి, ఉద్యోగ ప్రాప్తి, share market speculation, communities, crypto currency, bit coins, లాటరీల జూదం వల్ల ధన ప్రాప్తి. తప్పకుండా మీరు అనుకున్నటువంటి కార్యసిద్ధి, వ్యవహార లాభాన్ని పొందుకునే అవకాశం చెప్పవచ్చు. వీరికి 5 అంకెను అదృష్టంగా చెప్పవచ్చును. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. కర్కాటక రాశి వారికి కాస్త జాగ్రత్తగా ఉండవలసిన అవసరంగా చెప్పబడుతోంది. ఉద్యోగస్తులు అప్రమత్తంగా ఉండండి. పనికి మాలినటువంటి వ్యక్తులతో పరిహాసంగా మాట్లాడడం, లంచాలు పుచ్చుకునే అవకాశం ఉంది. దుర్మార్గుల యొక్క సహాయ సహకారాలు మీరు అందుకోకూడదు. దుష్టులకి దూరంగా ఉండే ప్రయత్నం చేయండి. చెప్పుడు మాటలు వినకండి. కుటుంబ సభ్యులతో విభేదాలు మీకు నష్టాన్ని కలిగిస్తాయి. మాతృ సంబంధ వ్యక్తుల నుంచి ఏదైనా అశుభ వార్త వినేటువంటి అవకాశం కనబడుతోంది. లేనిపోని తొందరపాటు నిర్ణయాలు మీకు నష్టాన్ని కలిగిస్తాయి. ఆర్థిక పరమైనటువంటి క్రమశిక్షణ మీకు చాలా మంచిది. తొందరపాటు నిర్ణయాలు మీకు చాలా నష్టాన్ని, కుటుంబంలో అగౌరవాన్ని, సమాజంలో అవమానాన్ని పొందుకునే అవకాశం ఉంది కనుక జాగ్రత్తగా ఉండండి. ఇక వ్యాపారస్తులు కూడా భాగస్వామ్య వ్యాపారంతో చాలా జాగ్రత్తగా ఉండే ప్రయత్నాన్ని చేయాలి. ఒప్పందాలు మరొకసారి చెక్ చేసుకునే ప్రయత్నం చేయండి. తెలిసినటువంటి సులువైన భాషలో మీరు ఒప్పందాలు చేసుకోవడం చాలా మంచిదిగా చెప్పబడుతుంది. ఈవెంట్ మేనేజ్మెంట్ వారికి, బోర్బాల్తో వారికి, తోలు, రెగ్జిన్, షూ పరిశ్రమల్లో కానీ, LIC, medical, గృహ మేనేజర్లకి, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి, వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వం, కులవృత్తుల వారికి, జ్యోతిష్య పండితులకి నష్టము, అవమానం. రాజకీయ రంగంలో అవమానాలు, సినిమా రంగంలో వ్యాపార నష్టం, కళాకారుల క్రీడాకారులకు ఇబ్బందులు, పాడి పరిశ్రమ, పౌల్ట్రీ పరిశ్రమలో నష్టాలు, మత్స్యకారులకి ప్రమాదం, రొయ్యలు, చేపల చెల్లె వారికి నష్టం, రైతన్నలు మోసపోయే అవకాశం, పూలు, పళ్ళు, కూరగాయలు, సూపర్ మార్కెట్, కిరాణా వ్యాపారం, మినపగుళ్ళు, చింతపండు, బెల్లం, మిర్చి, పత్తి పరిశ్రమల్లో కూడా నష్టాలు ఎక్కువగా ఉంటున్నాయి. విద్యాలయ, వ్యాయామ, చిట్ ఫండ్, ఫైనాన్స్, స్వర్ణకార వ్యాపారస్తులకి, ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్ వ్యాపారంలోను, డ్రైవర్లకి, పెయింటర్లకి, ఎలక్ట్రీషియన్స్కి నష్టాలు, సోషల్ మీడియా, శాటిలైట్ జర్నలిస్టుల వారికి, సీనియర్ సిటిజన్స్కి, మహిళా మండలికి నష్టం, ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక వ్యాపారంలోను ఇబ్బందులు పడే అవకాశం, రసాయన కర్మాగారాల్లో ప్రమాదం జరిగే సూచనలు కనబడుతున్నాయి. అప్రమత్తంగా ఉండండి. లేనిపోని అపోహలు, అవాంతరాలకి దారితీసే అవకాశం ఉంది. అప్రమత్తంగా ఉండడం తప్పనిసరిగా మీ రోజున హనుమాన్ చాలీసా పారాయణ చేసుకోవడం చాలా మంచిదిగా చెప్పబడుతుంది. వీరికి ఉదయం 7:08 నుంచి 8:09 మధ్య కాలంలో శుభ సమయంగా చెప్పబడుతుంది. వీరికి 6 అంకెను అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. సింహరాశి అదృష్టాది ఆనంద యోగాలు, బంధుమిత్రులతో అనుకూలత, వాహన యోగము, విద్యాలాభము, విదేశీయానము, సంఘంలో పేరు ప్రఖ్యాతులు, రాజకీయ రంగంలో ఎదుగుదల, కళాకారుల క్రీడాకారుల అభివృద్ధి, సినిమా రంగంలో వ్యాపార లాభం, ఈవెంట్ మేనేజ్మెంట్ వారికి, బోర్బాల్ తవ్వే వారికి, తోలు రెగ్జిన్ షూ పరిశ్రమల లాభాలు, స్వర్ణకార వ్యాపారస్తులకి, నర్సరీ తోటలు, పూజా ద్రవ్య వ్యాపారంలోను, విద్యాలయ, వ్యాయామ, చిట్ ఫండ్, ఫైనాన్స్ వ్యాపారంలో లాభాలు ఉన్నాయి. సోషల్ మీడియా, శాటిలైట్ జర్నలిస్టుల వారికి, సీనియర్ సిటిజన్స్కి, మహిళామణులకి అదృష్టం. వాహన యోగం, బంధులాభం, మిత్ర సౌఖ్యం, రోగనాశనం, ఉద్యోగ లాభం, ప్రమోషన్లు, ఇంక్రిమెంట్ ప్రాప్తించుకోవడం, విదేశీయానం, విదేశాల్లో కూడా మంచి విద్యా ఉద్యోగ ప్రాప్తి పొందుకోవచ్చు. కన్సల్టెన్సీ మీద ఆధారపడవచ్చు. మ్యారేజ్ విన శుభవార్త వినవచ్చు. కుటుంబ సౌఖ్యం బాగా ఉంది. అన్యోన్య దాంపత్యము, ఆనందకరమైన జీవనము, ప్రేయసి ప్రియుల మధ్య సఖ్యత పొందుకునే అవకాశాలు, విలాసవంతమైనటువంటి విహారయాత్రలు చేసే అవకాశం, విదేశాల్లో కూడా సుస్థిరమైనటువంటి విద్యా ఉద్యోగ వ్యాపార లాభాన్ని పొందుకోవచ్చు. స్వదేశంలో కూడా మంచి విద్యా ఉద్యోగ ప్రాప్తి ఉంటుంది. ఆగిపోయిన పనులు పునర్వైభవాన్ని సంతరించుకునే అవకాశాలు. ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక, boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారం, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపానం, హోటల్, ఇంటీరియర్, ఎక్స్టీరియర్ ఫర్నిచర్, గాజు పరిశ్రమలు కూడా మంచి లాభాలు ఉన్నాయి. ధన ధాన్య విద్యా ఉద్యోగ వ్యాపారాదుల్లో కలిసి వచ్చే అవకాశాలు, చాలా మంచి ఆనందకరమైనటువంటి ఆరోగ్యము, వస్తువాహన సౌలభ్యాన్ని పొందుకోవచ్చు. వీరికి రోజంతా అనుకూలంగా ఉంటుంది. 4 అంకెను అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకుని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చు. కన్యారాశి వారికి వాక్చాతుర్యము, కుటుంబ సౌఖ్యము, మాట తీరుతోనే అందరినీ ఆకట్టుకోగలగడము, గొప్ప కార్యక్రమంలో పాలుపంచుకోవడం, బంధుమిత్రులతో అనుకూలత, ఆనందయోగం, మాట పట్టింపులకి దూరంగా ఉండడం, మాతృ సంబంధ వ్యక్తుల నుంచి శుభవార్త, సౌఖ్యం, విద్యాలాభము, ఉద్యోగ లాభము, విదేశీయానం, నర్సరీ తోటలు, పూజా ద్రవ్యపరంలోను, చేనేత వస్త్ర దర్జీ పనిచేసే వారికి, పెట్రోలియం, బేకరీ నూనె పదాలకి, డ్రైవర్లకి, పెయింటర్లకి, ఎలక్ట్రీషియన్స్కి అనుకూలత, అలాగే వాహన యోగాన్ని పొందుకునే అవకాశం. బ్యాక్లాగ్స్ అయిన పరీక్షలు ఉంటే ఈరోజు రాసే అవకాశం ఉంది. దాంట్లో తప్పక విజయాన్ని సాధించగలిగే అవకాశాలు ఉన్నాయి. అలాగే కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపానం, హోటల్, ఇంటీరియర్, ఎక్స్టీరియర్ ఫర్నిచర్, గాజు పరిశ్రమ అభివృద్ధి, మత్స్యకారులకి సంపద, రొయ్యలు చేపలు చెల్లె వారికి అభివృద్ధి, రైతన్నలకి పంట లాభం, పూలు, పళ్ళు, కూరగాయలు, మినపగుళ్ళు, చింతపండు, బెల్లము, మిర్చి, పత్తి పరిశ్రమలో లాభాలు పొందుకునే అవకాశాలు. ధనధాన్య వృద్ధి బాగా కనబడుతుంది. చాలా మంచి అనుకూలవంతమైనటువంటి ఆర్థిక ఆనంద ప్రయోజనాలు. ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక, రాగి, ఇత్తడి, మైనింగ్ వ్యాపారం, సోషల్ మీడియా, శాటిలైట్ జర్నలిస్టుల వారికి, సీనియర్ సిటిజన్స్కి, మహిళా మనులకి శుభయోగాలు. కన్సల్టెన్సీ ఆధారపడవచ్చు. మ్యారేజ్ బ్యూరో శుభవార్త వినవచ్చు. ప్రభుత్వ ప్రేరణతో ఉద్యోగ లాభం, విద్యార్థి విద్యాలాభం, ధనయోగం, share market speculation, communities, crypto currency, bit coins, లాటరీల వల్ల, జూదం వల్ల ధనప్రాప్తి. వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వం, కులవృత్తుల వారికి జ్యోతిష్య పండిత లాభం, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకు అనుకూలత, ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ ఇంజనీర్లకి శుభయోగాల ప్రాప్తి పొందుకునే అవకాశం ఉంది. ఈరోజంతా మీకు అనుకూలంగా ఉంది. వీరికి 7 అంకెను అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకుని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. తులారాశి వారికి కూడా పట్టిందల్లా బంగారంగా కనబడుతోంది. రాజకీయ రంగంలో అభివృద్ధి, కళాకారుల క్రీడల లాభాలు, సినిమా రంగంలో అభివృద్ధి పొందుకునే అవకాశం, నటీనటులకు గొప్ప అవకాశం. విదేశాల్లో కూడా కళా క్రీడా ప్రదర్శన ఏర్పాటు చేసు వాహన యోగం, వస్తు లాభం, ధనయోగం, ఐశ్వర్యం, ఆనందం, సుఖ సంతోషాలు, ఇంట్లో ఏదన్నా సందడి వాతావరణం, సంతాన సందడి ఉండడం, వివాహ యోగ్యత పొందుకోవడం, అలాగే ఏదైనా నూతన కార్యక్రమ ప్రారంభం, వ్యాపార ప్రారంభం, భాగస్వామితో అనుకూలత, జీవిత భాగస్వామితో కావచ్చు, వ్యాపార భాగస్వామితో కావచ్చు, మంచి అనుకూలవంతమైనటువంటి శుభయోగాలు. చేనేత వస్త్ర దర్జీ పనిచేసేవారికి, ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక, రాగి, ఇత్తడి మైనింగ్ వ్యాపారంలో, మత్స్యకారులకి మత్స్య సంపద, రొయ్యలు, చేపల చెరువుల లాభం, పెట్రోలియం, బేకరీ నూనె పదార్థాలకి, నర్సరీ తోటలు, పూజా ద్రవ్య వ్యాపారంలోను, సీనియర్ సిటిజన్స్కి, మహిళా మండలికి, సోషల్ మీడియా, శాటిలైట్ జర్నలిస్టుల వారికి, రైతన్నలకి పంట లాభం, పూలు, పళ్ళు, కూరగాయలు, సూపర్ మార్కెట్, కిరాణం, మినపగుళ్ళు, చింతపండు, బెల్లం, మిర్చి, పత్తి పరిశ్రమల్లో లాభాలు పొందుకోవచ్చు. Boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారం, టైల్స్, టైల్ల వ్యాపారం, ముద్రణాలయాలు అభివృద్ధి, share market speculation, communities, crypto currency, bit coins, లాటరీల వల్ల, జూదం వల్ల ధనప్రాప్తి, వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణోత్తములు, కులవృత్తుల వారికి, జ్యోతిష్య పండితులకి ఆదరణ, ఆర్థిక లాభాలు. తప్పకుండా మీరు అనుకున్నటువంటి కార్యసిద్ధి, వ్యవహార లాభాలు పొందుకోవచ్చు. యజ్ఞ యాగాది క్రతుల్లో పాలు పంచుకోవచ్చు. కుటుంబంలో చాలా మంచి ఆనందకరమైన సంపద. రైతన్నలు ఇంకా 4-5 ఎకరాలు పొలం కొనుగోలు చేయడం కానీ, లేదా కౌలుకు తీసుకోవడం కానీ, లీజుకు తీసుకోవడం కానీ కనబడుతుంది. తప్పకుండా దాంట్లో అనుకూలవంతమైన శుభయోగాలు కనబడుతున్నాయి. ఈ రోజంతా మీకు అత్యంత అనుకూలంగా ఉంటుంది. వీరికి 8 అంకెను అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. వృశ్చిక రాశి వారికి విజయ పరంపర కాస్త అడ్డు ఏర్పడే అవకాశం. తొందరపాటు నిర్ణయాలు, అనవసర పరిహాస మాటలు, అన్య స్త్రీ అన్య పురుష పరిచయం మీకు ప్రమాదాన్ని కలిగించడం, కళాకారుల క్రీడాకారుల నష్టాలు, సినిమా రంగంలో ఇబ్బందులు, రాజకీయ రంగంలో కూడా అవమానాలు పొందుకునే అవకాశం, రైతన్నలకి పంట నష్టం లేదా నకిలీ విత్తనాల బెడద, మినపగుళ్ళు, చింతపండు, బెల్లం, మిర్చి, పత్తి పరిశ్రమ, పూలు, పళ్ళు, కూరగాయలు పండించే వారికి సూపర్ మార్కెట్, కిరాణా వ్యాపారంలో కూడా నష్టాలు ఎక్కువగా ఉంటుంది. మత్స్యకారులు సముద్రంలోకి వెళ్ళకూడదు, ప్రమాదం పొందుకునే అవకాశం ఉంటుంది. రొయ్యలు, చేపలు చెల్లే వారికి కూడా ఇబ్బంది కలిగే సూచనలు కనబడుతున్నాయి. అలాగే ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక, రాగి, ఇత్తడి, మైనింగ్ వ్యాపారంలో ప్రమాదం. ముఖ్యంగా రసాయన కర్మాగారాల్లో, బ్యాంబు డిపో, బాణసంచి కర్మాగారాల్లో ప్రమాదాలు ఎక్కువగా ఉంటాయి. అగ్ని ప్రమాదం జరిగే అవకాశం ఉంది. జాగ్రత్తగా ఉండే ప్రయత్నాన్ని చేయండి. ఈవెంట్ మేనేజ్మెంట్ వారికి, బోర్బాల్తో వారికి, తోలు రెగ్జిన్ సూపర్ పరిశ్రమలో నష్టాలు, వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వం, కులవృత్తుల వారికి, జ్యోతిష్య పండితులకి అవమానాలు. అలాగే కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపానం, హోటల్ వ్యాపారం, ఇంటీరియర్, ఎక్స్టీరియర్, ఫర్నిచర్, గాజు పరిశ్రమలు కూడా నష్టాలు ఎక్కువగా ఉన్నాయి. ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ ఏజెంట్లకి ఇబ్బందులు, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి ప్రమాదం, సోషల్ మీడియా, శాటిలైట్ జర్నలిస్టుల వారికి నష్టాలు ఎక్కువగా ఉన్నాయి. సీనియర్ సిటిజన్స్, మహిళా మండలి ఓటీపీల ద్వారా మోసపోయే అవకాశం, పెట్రోలియం, బేకరీ, చేనేత, వస్త్ర దర్జీ పనిచేసే వారికి నష్టాలు, ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్ వ్యాపారంలోను, విద్యాలయ, వ్యాయామ, చిట్ ఫండ్, ఫైనాన్స్ వ్యాపారంలో నష్టాలు ఎక్కువగా ఉంటుంది. అనుకోని ఆర్థిక నష్టాలు, వాహన ప్రమాదం, జంతు మూలక ఇబ్బందులు ఎక్కువ కనబడుతున్నాయి. తప్పనిసరిగా మీరు ఈ రోజు మొత్తం భగవద్గీత పారాయణం 3 నుంచి 9 అధ్యాయాలు, హనుమాన్ చాలీస పారాయణ, వినాయకుడికి అష్టోత్తరనామ అర్చన, దుర్గా దేవాలయ సందర్శన చేయడం వల్ల మీకు ప్రశాంతత ఉంటుంది. ఉదయం 7:43 నుంచి 8:51 మధ్యకాలంలో శుభ సమయంగా చెప్పవచ్చు. వీరికి 9 అంకెను అదృష్టంగా చెప్పబడుతోంది. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. ధనుసు రాశి వారికి లాభము, ఆనందము, ఆరోగ్యము, ఐశ్వర్యము, విద్యాలాభము, ఉద్యోగ లాభము, రాజకీయ ఎదుగుదల, ప్రభుత్వ ప్రైవేట్ సంస్థల్లో ఉద్యోగ లాభం, సినిమా రంగంలో వ్యాపార వృద్ధి, కళాకారుల క్రీడాకారులకు అనుకూలత, సీనియర్ సిటిజన్స్కి మహిళా మండలికి అనుకూలత, పెట్రోలియం, బేకరీ, నూనె పదాలకి, చేనేత, వస్త్ర దర్జీ పనిచేసే వారికి లాభాలు, రైతన్నలకి అనుకూలత, పూలు, పళ్ళు, కూరగాయలు, మినపగుళ్ళు, చింతపండు, బెల్లం, మిర్చి, పత్తి పరిశ్రమ, సూపర్ మార్కెట్, కిరాణా వ్యాపారంలో లాభాలున్నాయి. ఈవెంట్ మేనేజ్మెంట్ వారికి, బోర్బాల్ తవ్వే వారికి, తోలు రెగ్జిన్ షూ పరిశ్రమలో లాభాలు. అలాగే ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక, రాగి మనీ వ్యాపారంలోను మరియు నర్సరీ తోటలు, పూజాద్రి వ్యాపారంలోను, పాడి పరిశ్రమ, పౌల్ట్రీ పరిశ్రమల్లో లాభాలు పొందుకోవచ్చు. ఆధ్యాత్మిక చింతన బాగా కనబడుతోంది. దేవాలయ నిర్మాణంలో పాలు పంచుకోవచ్చును. అనుకూలమైనటువంటి ధనధాన్య వృద్ధి బాగా కనబడుతోంది. విద్యా, ఉద్యోగ, వ్యాపారాదులకి లాభాలు. ప్రభుత్వ ప్రైవేట్ సంస్థల్లో మంచి ఉద్యోగ లాభం. పోటీ పరీక్షల్లో కానీ ఎక్కడ పరీక్షలను ఉంటే తప్పకుండా వాటిల్లో విజయం సాధించగలిగే అవకాశాలు ఉన్నాయి. ఫార్మా, సిమెంట్, ఐరన్, ఇటుకల వ్యాపారంలో ఎక్స్టెన్షన్ చేసే అవకాశం కనబడుతోంది. Boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారం, టైల్స్, టైర్ల వ్యాపారం, ముద్రణాలయము, గ్యాస్ వ్యాపారం లాభాలు. సోషల్ మీడియా, శాటిలైట్ జర్నలిస్టుల వారికి, సీనియర్ సిటిజన్స్కి, మహిళా మండలికి అదృష్ట యోగాలు. Share market speculation, communities, crypto currency, bit coins, లాటరీల జూదం వల్ల ధన ప్రాప్తి పొందుకోవచ్చును. ఈ రోజంతా మీకు అత్యంత అనుకూలత. విద్యలో, వ్యాపారంలో, ఉద్యోగంలో, ఆరోగ్య విషయంలో రైతన్నలకు కానీ శుభయోగాల పరంపర, డ్రైవర్లకి, పెయింటర్లకి లాభం, నూతన వాహన యోగం, ఇలా అనేక రకాల శుభయోగాల పరంపర పొందుకునే అదృష్టంగా చెప్పవచ్చు. వీరికి 1 అంకెను అదృష్టంగా చెప్పబడుతోంది. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. మకర రాశి వారికి కూడా శుభయోగాలు. రాజకీయ రంగంలో, సినిమా రంగంలో అనుకూలత, కళాకారుల క్రీడా అభివృద్ధి, వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణోత్తమ కులవృత్తుల వారికి జ్యోతిష్య పని లాభాలు, విద్యాలయ, వ్యాయామ, చిట్ ఫండ్, ఫైనాన్స్ వ్యాపారంలో, స్వర్ణకార వ్యాపారస్తులకి, ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్ వ్యాపారంలో, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపానం, హోటల్, ఇంటీరియర్, ఎక్స్టీరియర్ ఫర్నిచర్, గాజు పరిశ్రమ, అలాగే boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారం, టైల్స్, టైర్ల వ్యాపారం, ముద్రణాలయంలో లాభాలు. సోషల్ మీడియా, శాటిలైట్ జర్నలిస్టుల వారికి అభివృద్ధి పొందుకోవచ్చు. విద్యార్థి విద్యా లాభాలు, ఉద్యోగస్తుల ఉద్యోగ లాభం, కార్మికులకి అత్యంత అనుకూల శుభదినం. ఏదైనా కొత్త వ్యాపార ప్రారంభం, రైతన్నలకి పంట లాభాలు, పళ్ళు, మినపగుళ్ళు, చింతపండు, బెల్లం, మిర్చి, పత్తి పరిశ్రమ, సూపర్ మార్కెట్, కిరాణా వ్యాపారంలో లాభాలు బలంగా ఉన్నాయి. రాజకీయ రంగంలో మంచి అభివృద్ధి కనబడుతోంది. వివాహ యోగ్యత, సంతాన ప్రాప్తి, బంధుమిత్రుల సమాగమం, ప్రయాణ లాభం, విదేశాలు కావచ్చు లేదా విద్యార్థులకు విదేశాల్లో కళాశాల ప్రవేశం గురించి కావచ్చు, మంచి లాభాలు పొందుకునే అవకాశాలు ఉన్నాయి. తప్పకుండా ఈరోజు మీరు అనుకున్నది సాధించగల అవకాశం, ప్రశాంతమైన జీవనం, బంధుమిత్రులతో అనుకూలత, ఆనంద యోగాలు ఈరోజంతా మీకు కలిసి వచ్చే అవకాశాలు ఉన్నాయి. వీరికి 4 అంకెను అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. కుంభరాశి వారి ఫలితాలు విధంగా ఉన్నాయి. విదేశాలకు వెళ్లే అవకాశం, వీసా సౌలభ్యం, విదేశాల్లో స్థిర నివాసం, గ్రీన్ కార్డ్, పిఆర్ లాంటివి పొందుకునే అవకాశాలు ఉన్నాయి. అలాగే బంధుమిత్రులతో అనుకూలత, విదేశాల్లో నూతన గృహయోగం కానీ గృహప్రవేశం, అక్కడైనా బంధుమిత్రులతో ఆనందయోగం, స్వదేశంలో ఏదైనా అనుకూలవంతమైనటువంటి శుభయోగం, శుభకార్య నిర్వహణ, దానివల్ల కూడా బంధుమిత్రులతో అనుకూలవంతమైన శుభయోగాలు. వాహన యోగం, డ్రైవర్లకి, పెయింటర్లకి, ఎలక్ట్రీషియన్స్ కలిసి వచ్చే అవకాశం, చేనేత వస్త్ర దర్జీ పనిచేసే వారికి, పెట్రోలియం, బేకరీ నూనె పదార్థాలకి, ఈవెంట్ మేనేజ్మెంట్ వారికి, బోర్బాల్తో వారికి, తోలు రెగ్జిన్ షూ పరిశ్రమలో లాభాలు, కళాకారుల క్రీడా అభివృద్ధి, సినిమా రంగంలో వ్యాపార వృద్ధి పొందుకునే అవకాశాలు. సోషల్ మీడియా, శాటిలైట్ జర్నలిస్టుల వారికి, సీనియర్ సిటిజన్స్కి, మహిళా మండలికి అదృష్టయోగం, వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణోత్తములు, కుల వృత్తుల వారికి అనుకూల, ప్రభుత్వ ప్రైవేట్ సంస్థలు ఉద్యోగ లాభం, విద్యార్థి విద్యాలాభం, పితృ సంబంధ వ్యక్తుల నుంచి శుభవార్త వినడం, ఆర్థిక ప్రయోజనం, ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక, రాగి మైనింగ్ వ్యాపారం లాభాలు, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకు అనుకూలత, అలాగే ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రిక్ వ్యాపారంలో కూడా కలిసి వచ్చే అవకాశాలు, అలాగే ధనధాన్య వృద్ధి, లాటరీల వల్ల జూదం వల్ల ధన ప్రాప్తి, విదేశాల్లో కూడా మంచి స్థిర నివాసం, ప్రభుత్వ ఉద్యోగ లాభం, ఇలా అనేక రకాల శుభయోగాల పరంపర పొందుకునే అదృష్టంగా చెప్పవచ్చును. ఈరోజు మీకు అనుకూలంగా ఉంటుంది. వీరికి 6 అంకెను అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకుని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును.
మీనరాశి వారికి ప్రమాద హేతు ఎక్కువ కనబడుతోంది. ఒంటరి ప్రయాణం చేయకండి, మద్యపాన సేవన చేయకండి. రాత్రి ప్రయాణం కాస్త ఇబ్బంది కలిగించవచ్చు. అతి వేడిగా ఉండడం వల్ల సాయంకాలం పూట మీ ప్రయాణం ఏసీలో కూర్చొని ప్రయాణం చేయడం వల్ల ఇబ్బంది పడే అవకాశం, కొనుకుపాట్లు పడే అవకాశం, దానివల్ల ప్రమాదం, మద్యపాన సేవనలో ఇబ్బంది. తీర్థయాత్రలకు కూడా రాత్రి వేళ ప్రయాణం చేయకండి. అంతగా వెళ్ళాలనుకుంటే మీరు తెల్లవారుజామున 4 గంటలకి బయలుదేరండి, మీకు అనుకూలంగా ఉంటుంది. లేదా ఇబ్బందులు పడే అవకాశాలు, జంతుమూలక ఇబ్బందులు కూడా ఉన్నాయి. రాజకీయ నాయకులకి అవమానాలు, సినిమా రంగంలో వ్యాపార నష్టం, రాజకీయ రంగంలో కూడా ఇబ్బందులు, కళాకారుల క్రీడకు నష్టం, డ్రైవర్లకి, పెయింటర్లకి, ఎలక్ట్రీషియన్స్కి నష్టాలు, ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్ వ్యాపారంలో నష్టాలు పొందుకోవడం, విద్యాలయ, వ్యాయామ, చిట్ ఫండ్, ఫైనాన్స్ వ్యాపారంలో నష్టాలు, సీనియర్ సిటిజన్స్కి మహిళా మండలి కష్టకాలం, ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక, రాగి ఇతరమైన వ్యాపారంలో ఇబ్బందులు, ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్ వ్యాపారంలో తీవ్ర నష్టాన్ని పొందుకుంటారు, జాగ్రత్త. ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక వ్యాపారంలో నష్టాలు ఎక్కువగా ఉంటున్నాయి. Boutiques, beauty parlour, bamboo depot, బాణసంచి కర్మాగారం, టైల్స్, టైల్ల వ్యాపారంలో, ముద్రణాలయం, గ్యాస్ వ్యాపారంలో నష్టాలు, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపానం, హోటల్ వ్యాపారం, ఇంటీరియర్, ఎక్స్టీరియర్, ఫర్నిచర్, గాజు పరిశ్రమలో నష్టాలు, అనుకోని రుగ్మతలు, అంటువ్యాధులు ప్రబలే అవకాశం, విద్యా నష్టం, ఉద్యోగ నష్టం, వ్యవహార భంగం, తొందరపాటుతనం, కుటుంబ సభ్యులతో వ్యతిరేకత, ఆస్తి పంపకాల అసమానతలు, కోర్టు వివాదాలు ఇబ్బంది కలిగించడం, లేనిపోని అవాంతరాలు, దుష్టులతో సహవాసం, ప్రభుత్వ ఉద్యోగస్తులు లంచగొండలుగా పట్టుబడడం, ప్రైవేట్ సంస్థ ఉద్యోగం బెంచ్ మీదకి మారడం, ఈవెంట్ మేనేజ్మెంట్ వారికి, బోర్బాల్తో వారికి, తోలు రెగ్జిన్ షూ పరిశ్రమలు కూడా నష్టాలు ఎక్కువగా ఉంటున్నాయి. రైతన్నలకి పంట నష్టం లేదా నకిలీ విత్తనాలు బెడద, పూలు, పళ్ళు, కూరగాయల వ్యాపారం చేసే వారికి ఇబ్బందులు, సూపర్ మార్కెట్, కిరాణా వ్యాపారంలోనూ మినపగుళ్ళు, చింతపండు, బెల్లం, మిర్చి, పత్తి పరిశ్రమలో నష్టాలు పొందుకునే అవకాశాలు. ఈ రోజంతా మీకు వ్యతిరేకమైనటువంటి స్థితి కనబడుతోంది. కావున జాగ్రత్తగా ఉండే ప్రయత్నం చేయండి. దత్తాత్రేయ స్వామి చరిత్ర పారాయణం చేయడం, దుర్గాదేవి అష్టోత్తరం, ఎవరికైనా కందులు, ఎర్రని వస్త్రాన్ని దానంగా ఇవ్వడం వల్ల మంచి ప్రయోజనాన్ని పొందుకుంటారు. భగవద్గీత పారాయణం 9 నుంచి 16 అధ్యాయాలు చదవండి. తప్పకుండా మీకు కార్యాచరణ ఆనందయోగాలు పొందుకుంటారు. కుటుంబంలో పెద్దవాళ్ళు చెప్పిన మాట వినండి. ప్రేమ కలాపాలు పాల్గొంచుకోండి. ఆడపిల్లలు ఒంటరిగా బయటికి వెళ్ళకండి. ఉదయం 9:13 నుంచి 10 గంటల మధ్య కాలంలో, తిరిగి మధ్యాహ్నం 2:17 నుంచి 3:06 మధ్య కాలంలో శుభ సమయంగా చెప్పబడుతుంది. వీరికి 8 అంకెను అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకుని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిషాః. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్త సుఖినో భవంతు.